హైదరాబాద్లోని ఒక వింత ఘటన చోటు చేసుకుంది. ఏకంగా అమెరికా నుంచే వచ్చి చాలా విషాదమైన సంఘటనకి పాల్పడ్డాడనమాట. అసలు ఈ వివరాలు అంటే ఏంటో మనం పూర్తిగా తెలుసుకుంటే, హైదరాబాద్ నగరంలో నేర ఘటనలు పెరుగుతున్నాయనే ఆందోళనల మధ్య మరో దారుణమైన సంఘటన వెలుగులోకి వచ్చిందన్నమాట. ఇటీవల హత్యలు, ఆత్మహత్యలు, రోడ్డు ప్రమాదాలు వరుసగా చోటు చేసుకుండగా తాజాగా వనస్థలీపురం పరిధిలో జరిగిన ఘోర హత్య స్థానికులను భయాందోళనకు గురి చేసింది. సో ఈ ఘటనతో ఆ ప్రాంతంలో ఉధృత వాతావరణం నెలకొంది. వనస్థలీపురం గ్రీన్ సిటీ కాలనీ అపార్ట్మెంట్లోని 30 ఏళ్ల సాఫ్ట్వేర్ ఉద్యోగిని సునీతను ఆమె మాజీ భర్త మహేష్ దారుణంగా హత్య చేసినట్లు పోలీసులు తెలిపారన్నమాట. సమాచారం ప్రకారం నిందితుడు కత్తులు, ఒక పెట్రోల్ డబ్బా తీసుకొని అపార్ట్మెంట్లోకి ప్రవేశించాడు. ఇంట్లోకి ఎవరైనా వస్తే పెట్రోల్ పోసి తగలపెడతానని హెచ్చరిస్తూ అక్కడ పరిస్థితిని భయంకరంగా మార్చినట్లయితే విచారణ వెల్లడైంది. అంతేకాకుండా మహేష్ సునీతపై కత్తులతో తీవ్రంగా దాడి చేశాడని పోలీసులు పేర్కొన్నారు. దాడి అనంతరం పూలకుండతో ఆమె తలపై కొట్టినట్లు సమాచారం. తీవ్రంగా గాయాలతో ఆమె అక్కడికక్కడే కుప్పకూలి ప్రాణాలు కోల్పోయింది. సో అపార్ట్మెంట్ నివాసితులు ఆందోళనతో బయటకు రావడానికి కూడా భయపడినట్టు తెలుస్తోంది. ఎందుకంటే ప్రాథమిక విచారణలో సునీత కొద్ది రోజుల క్రితం మహేష్ కు విడాకులు ఇచ్చినట్టు తెలుస్తోంది. అనంతరం ఆమె మళ్లీ వివాహం చేసుకున్నట్టు సమాచారం. ఈ పరిణామాన్ని తట్టుకోలేక మహేష్ ఈ దారుణానికి పాల్పడ్డాడని పోలీసులు అనుమానిస్తున్నారు. వ్యక్తిగత విభేదాలే హత్యకు కారణమై ఉండొచ్చని భావిస్తా ఉన్నారు పోలీసులు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఆధారాలు మొత్తం కూడా సేకరించారు. కేసు నమోదు చేసి మహేష్ ను అదుపులో తీసుకున్నారు. పూర్తి స్థాయి దర్యాప్తు కొనసాగుతోంది. సో ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు త్వరలో వెల్లడయ్యే అవకాశం ఉందని చెబుతూ ఉన్నారు. ఈ సంఘటనతో నగరంలో మహిళల భద్రతపై మరోసారి చర్చ మొదలైంది. కుటుంబ కలహాలు, వ్యక్తిగత విభేదాలు హింసకు దారితీయకుండా సమాజం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తా ఉన్నారు. పోలీసులు, ప్రజలు అనుమానాస్పద పరిస్థితులు గమనించి వెంటనే సమాచారం ఇవ్వాలని కోరుతున్నారు. సో దీని పక్కన పెడితే వీళ్ళిద్దరికి మనస్పర్ధలు ముందు నుంచి ఉండడంతో ఎవరైతే చనిపోయింది ఆవిడ తన మాజీ భర్తకైతే విడాకులు ఇచ్చింది. ఎప్పుడైతే విడాకులు ఇచ్చి మరో వివాహం చేసుకుందో తనను తట్టుకోలేక, ఆ మరో వివాహం చేసుకోవడానికి తట్టుకోలేక ఈ మాజీ భర్త ఎవరైతే ఉన్నారో డైరెక్ట్ గా అమెరికా నుంచే డైరెక్ట్ గా చంపడానికి వచ్చాడని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. డైరెక్ట్ గా అమెరికా నుంచి వచ్చి ఈ తన మాజీ భార్యను అయితే చంపేశాడని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఒక వింత ఘటనకైతే చూస్తా ఉన్నారు. ఎందుకంటే ఏకంగా అమెరికా నుంచి వచ్చి చంపేయడం ఏంటని చెప్పి ఎంత కక్ష, ఎంత స్వార్థం, ఎంత పగ ఏ విధంగా పెంచుకున్నాడని చెప్పేసి చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులందరూ కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. మరి కొంతమందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.